పార్టీ ఫిరాయింపుల విషయంలో స్పీకర్ తీసుకున్న నిర్ణయం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. బహిరంగంగా పార్టీ మారి కాంగ్రెస్ సమావేశాల్లో పాల్గొని ఎన్నికల్లో ప్రచారం చేసిన వారు పార్టీ మారలేదని చెప్పడం అత్యంత విచారకరమన్నారు. ఇది ప్రజాస్వామ్య విలువలను తొంగలో తొక్కినట్లేనని వ్యాఖ్యానించారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు కూడా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాయని కిషన్ రెడ్డి ఆరోపించారు.
ట్రాన్స్ఫర్ చేసేటువంటి కంపెనీలు కానీ, పవర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కానీ ఈరోజు అప్పుల బాటలో, నష్టాల ఊబిలో ఈరోజు తేరుకపోయాయని సందర్భంగా మనం చేస్తున్నాం. వేల కోట్ల రూపాయలు, చాలా భయంకరంగా వేల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని ఈ విద్యుత్ సంస్థలు మోయలేక నడ్డి విరుగుతుంది. ఆ రకంగా విద్యుత్ సంస్థలు ఎప్పుడు కూలుతాయో తెలియని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి గురించి నేటి విద్యుత్ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు కూడా మరి ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసిన విషయం, అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. దాని ప్రకారము వివిధ విద్యుత్ విభాగాలు, డిస్కంలు చెల్లించవలసినటువంటి అప్పు ముప్పై వేల కోట్లకు పైగా ఉందని చెప్పి మరి వారు చెప్పిన విషయం.